Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి లైక్ స్పిరిచువల్ కనెక్షన్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎనర్జీ ఎలా ఉంది అనేది ఈరోజు చూద్దాం. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అలాగే మీ ఫీలింగ్స్ అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది మీ పర్సన్ మీద, అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ మీ మీద ఎలాగున్న ఎనర్జీ అనేది కూడా చెక్ చేద్దాం. సో ఇక్కడ you versus them లాగా చేస్తాను, బట్ ఇది స్పిరిచువల్ కనెక్షన్కి స్పెషల్గా. ఓకే, స్పిరిచువల్ కనెక్షన్. అండ్ మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చండి, ఎవరైనా చూడొచ్చు, అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, single mother, single fathers. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి, ఓకేనా? సో చూద్దాం స్పిరిచువల్ కనెక్షన్లో మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి, ఎలా ఉన్న ఎనర్జీస్ అనేది చూద్దాం. సో ఫస్ట్ దానికంటే ముందు లేదు, నేను రీడింగే స్టార్ట్ చేసేస్తాను. మీ ఎనర్జీ అనేది నేను చెక్ చేయను, సో మీ రీడింగ్లోనే నేను చెప్తాను మీ ఎనర్జీస్, ఓకేనా? సో చూద్దాం మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి, స్పిరిచువల్ కనెక్షన్. మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, ఓకే? సో లాస్ట్లో గైడెన్స్ కూడా ఇస్తాను మీకు. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తన ఫీలింగ్స్ ఎనర్జీస్ తీస్తున్నాను కాబట్టి, ఓకే? మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి స్పిరిచువల్ కనెక్షన్లో? Strategy, goddesses of the moon, financial constraints. Okay, so మీ ఫీలింగ్స్లో చూద్దాం, మీ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి అనేది. Storm warning, I mean storm warning. Next card వచ్చేసి woman holding a heart. Next వచ్చేసి woman holding a coin. Okay, so ఇప్పుడు మేజర్ ఆర్కానా నుంచి చూద్దాం మీ పర్సన్ సైడ్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. ఓకే, ఈ కార్డ్స్ని పక్కకు పెడతాను ఫస్ట్. సో మీ పర్సన్ సైడ్ ఎలా ఉందో చూద్దాం, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. High priestess, moon, And Death, Chariot. So me side చూస్తాను నేను మీ ఫీలింగ్స్లో. Strength, Justice, Hermit, Empress. Okay, ఇప్పుడు టారో నుంచి చూస్తానండి. అండ్ మీ సైడ్ నేను ఎంప్రెస్ తీసిన తర్వాత లాస్ట్ కార్డ్ ఇక్కడ టవర్ ఉంది. అండ్ ఇక్కడ సేమ్ టవర్ లాంటి కార్డ్ మీరు చూసినట్టయితే సిమిలర్గా ఉంటుంది ఇది టవర్కి. టవర్ ఇంకా ఇక్కడ స్ట్రామ్, అంటే రెండు ఈ కార్డ్స్లో మీరు చూడొచ్చు. అంటే ఇలా తుఫాన్ వచ్చినట్టుగా, లైక్ ఇలా మెరుపులు వచ్చిన సేమ్ ఉంటుంది, సిమిలర్గా ఉంటాయి కార్డ్స్. ఓకే, మీ ఎనర్జీని రిప్రజెంట్ చేస్తుంది ఇది. ఓకే, మీ సైడ్ పెడతాను, టవర్ కూడా తీసుకుంటాను. ఓకే, అండ్ టెంపరెన్స్ కార్డ్ ఉంది ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి టారో నుంచి చూద్దాం. టారో నుంచి మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి స్పిరిచువల్ కనెక్షన్లో అనేది చూద్దాం. స్పిరిచువల్ కనెక్షన్లో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఒక్క నిమిషం అండి. సో మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం స్పిరిచువల్ కనెక్షన్లో. Temperance, Knight of Cups, Chariot, Chariot ఇక్కడ కూడా వచ్చింది, హ్యాంగ్డ్ మ్యాన్, ఇంకా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ చూడండి ఫైనాన్షియల్ కాన్స్ట్రెంట్స్ వచ్చినాయి, ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కూడా వచ్చాయి. Ace of Cups, Ace of Pentacles. Okay, me side చూస్తాను, మీ సైడ్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి స్పిరిచువల్ కనెక్షన్లో అనేది. Magician, Knight of Wands, Three of Cups, Two of Wands, Ace of Swords, Clarifier, Fool, Okay. Bottom of the deck eight of wands పక్కన పెట్టేస్తాను. సో, మీ person side feelings and energy ఎలా ఉంది? మీ సైడ్ ఎలా ఉంది? అనేది చూస్తాను. ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, ఫస్ట్ ఏంటంటే మీ పర్సన్ సైడ్ వచ్చేసి స్ట్రాటజీ కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు. అంటే వాళ్ళు మీ లైఫ్‌లోకి ఎలా రావాలి? లేదంటే వాళ్ళ కంఫర్ట్స్ ఇప్పుడు చూడండి మీ పర్సన్ ఎలా ఆలోచిస్తున్నారంటే, అంటే పాము చావాలి బట్ కల్ ఆహ్, కర్రె కూడా విరగొద్దు అనే ఒక కాన్సెప్ట్‌లో ఆలోచిస్తున్నారనమాట మీ పర్సన్. సో, అలా ఆహ్, నేను సేఫ్‌గా ఉంటూ ఈ పర్సన్‌తో కూడా నేను ఎలా డీల్ చేయాలి అనే విధంగా మీ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్ దాని గురించి ఆలోచిస్తున్నట్టుగా, స్ట్రాటజీ ప్లాన్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది ఇక్కడ. అండ్ మీ పర్సన్ లైఫ్‌లో చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫైనాన్షియల్ కాన్స్ట్రెయిన్స్ నుంచి మీ పర్సన్ వెళ్తున్నారు. ఇక్కడ చూడండి ఫైనాన్షియల్ కాన్స్ట్రెయిన్స్ వచ్చింది. పైగా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. చాలా స్ట్రాంగ్ కన్ఫర్మేషన్ ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా అయ్యుండొచ్చు మీ పర్సన్ స్ట్రాటజీ కూడా ప్లాన్ చేస్తూ ఉండొచ్చు. మీ దగ్గర డబ్బెడా డబ్బు ఎలా అడగాలి అనేసి. ఒకవేళ పాస్ట్‌లో మీ పర్సన్ ఏదైనా మీ దగ్గర నుంచి డబ్బు తీసుకున్నట్టయితే డెఫినెట్‌గా ఈ పర్సన్ మళ్ళీ మీ పర్సన్ మీ నుంచి డబ్బు ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉండొచ్చు. ఏదైనా హెల్ప్ ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉండొచ్చు. అండ్ డెఫినెట్‌గా మీ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. స్పిరిచువల్ కనెక్షన్‌లో ఏంటంటే ఈ పర్సన్ కొద్ది కొద్దిగా ఆహ్, ఈ కనెక్షన్ గురించి తెలుసుకున్నారు. సీ అండి పూర్తిగా తెలుసుకోలేదు. ఆ తెలుసుకునే ప్రాసెస్‌లో ఉన్నారు అంతే. ఓకేనా? అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే high priestess energy, moon energy, chariot energy, death energy కూడా వచ్చింది. డెత్ అంటే ఒక మార్పుని రిప్రజెంట్ చేస్తది. అండ్ ట్రాన్స్‌ఫర్మేషన్‌ని రిప్రజెంట్ చేస్తది. అంటే మార్పుని. ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ లైఫ్‌లో కొన్ని గో త్రూ అవుతున్నారు. ఇప్పుడు చూడండి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉంది. అండ్ ఈ పర్సన్ లైఫ్‌లో చాలా నెగెటివ్ పర్సన్స్ ఉన్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీలో నుంచి అయ్యుండొచ్చు. లేదంటే ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుంటే ఆ ఫ్యామిలీ లైఫ్‌లో ఈ పర్సన్ కర్మ అనేది అనుభవిస్తున్నారు. లేదంటే వాళ్ళ వల్ల ఈ పర్సన్ చాలా ఎమోషనల్ డౌన్ అవుతున్నారు. అంటే ఈ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే ఆహ్, దెబ్బ పడుతుంది పర్సన్‌కి. అంటే పర్సనల్ లైఫ్‌లో నుంచి లేదంటే కెరియర్‌లో నుంచి కూడా డెఫినెట్‌లీ పడుతుంది. సో, దానివల్ల ఏంటంటే మీ పర్సన్ కొన్ని నేర్చుకుంటారు. ఇప్పుడు చూడండి మనం ఒకరికి మంచిగా చెప్పామనుకోండి వాళ్ళు నేర్చుకోరు. సో, వాళ్ళకేంటంటే యూనివర్స్ ఏం చేస్తుందంటే మీ పర్సన్ లైఫ్‌లో ఆ పర్సన్ లైఫ్‌లో కొన్ని ఆబ్స్టికల్స్ అనేవి క్రియేట్ చేస్తుంది. పర్సనల్లీ కూడా, ఫైనాన్షియల్లీ కూడా. సో that మీ పర్సన్‌లో మార్పు రావడానికి, సో that మీ పర్సన్‌లో ఆ ట్రాన్స్‌ఫర్మేషన్ ఏదైతే అవసరమో అది రావడానికి. అండ్ మీ పర్సన్ డెఫినెట్‌గా ఫైనాన్షియల్‌గా బాధపడుతున్నారు. అలాగే ఎమోషనల్ డౌన్ కూడా ఉంటున్నారు. సీ అండి మీ పర్సన్ చాలా చాలా క్లెవర్, చాలా చాలా ఇంటెలిజెంట్ కూడా. ఎందుకంటే ఈ పర్సన్ బయటికి చూపించట్లేదు. వాళ్ళు ఏదైతే ఫీల్ అవుతున్నారో, ఏదైతే ఎమోషనల్ డౌన్ అవుతున్నారో అండ్ ఈ పర్సన్ డెఫినెట్‌గా మీ లైఫ్‌లోకి రావడానికి ఇంట్రెస్టెడ్‌గా ఉన్నారు. కానీ వాళ్ళు ఏ విధంగా వస్తున్నారో అది మీకు నచ్చట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ మీ పర్సన్ అన్‌మ్యారీడ్ అయ్యుండి, మీరు అన్‌మ్యారీడ్ అయ్యుంటే ఆ పర్సన్ స్పిరిచువల్ కనెక్షన్‌లో ఏంటంటే ఈ రియలైజేషన్ గో త్రూ అవ్వబోతున్నారు. బట్ ఇప్పుడు ఆ ప్రాసెస్‌లో ఉంది యూనివర్స్ వీళ్ళని అవేకన్ చేస్తుంది. ఇక్కడ హ- స్పి- ఏమంటారు హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ ఉంది. అంటే ఈ పర్సన్ ఇంకా అవేకన్ అవ్వాలి. ఇంకా వాళ్ళకి రియలైజేషన్స్ అనేవి అవ్వాలి. ఇప్పుడే వాళ్ళకి దెబ్బలు అనేవి పడుతున్నాయి. అంటే దెబ్బ అనేది పడుతుంది. సో that ఏంటంటే వాళ్ళలో ఒక రియలైజేషన్ రావాలనేసి. మీ పర్సన్ ఏంటంటే చాలా ఆహ్, ప్రాక్టికల్‌గా ఉండేవాళ్ళు వాళ్ళ లైఫ్‌లో. <clears throat> And ఏంటంటే వాళ్ళు ఆహ్, వాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా డబ్బుకి ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. లేదంటే ఎమోషన్స్‌కి అసలు ఇంపార్టెన్స్ ఇవ్వకపోయేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడ హై ప్రీస్టెస్ ఎనర్జీ ఉంది. మీ పర్సన్ డెఫినెట్‌గా ఈ మధ్యలో ఆహ్, లైక్ టారో గురించి తెలుసుకొని ఉంటారు. లేదంటే ఆహ్, స్పిరిచువాలిటీ గురించి తెలుసుకుంటున్నారు. ఇంతకుముందు మీ పర్సన్‌కి టారో అన్న స్పిరిచువాలిటీ గురించి అన్న ఐడియా ఉండకపోవచ్చు. బట్ ముందు ముందు ఈ పర్సన్‌కి రియలైజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి స్పిరిచువాలిటీ గురించి, లేదంటే టారో గురించి, లేదంటే ఇలాంటివి కూడా ఉంటాయి అని ఆ పర్సన్ తెలుసుకుంటారు డెఫినెట్‌లీ. అండ్ ఈ పర్సన్ మీతో బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీ వైపు ఒక ఆఫర్‌తో రావాలనుకుంటున్నారు. ఒకవేళ మీ లైఫ్‌లో ఎవరైనా కొత్త పర్సన్ వచ్చినా, లేదంటే కొత్త పర్సన్ మీ లైఫ్‌లో ఇంట్రెస్ట్ చూపిస్తున్నా కానీ పర్సన్ చాలా ఆహ్, ఏమంటారు పొజెసివ్‌గా చాలా ఇన్‌సెక్యూర్‌గా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి నచ్చదు. ఈ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేయబోతున్నారు ఫర్దర్ టైమ్‌లో. ఈ పర్సన్ మీ వెనకాల వస్తారు. ఇక్కడ చూస్తున్నారా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఇంతకుముందు ఏంటంటే ఈ ఎనర్జీలో మీరు ఉండేవారు. మీరు ఆ పర్సన్ వెనకాల వెళ్ళేవారు. బట్ ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్ మీ వెనకాల రన్నర్ అండ్ చేజర్ గేమ్‌లో కూడా ఉన్నారు కొంతమంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్‌ని మీరు ఇప్పటివరకు చేజ్ చేశారు. బట్ ఆ టైం పోయింది. బట్ ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది స్పిరిచువల్ కనెక్షన్, ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్స్‌లో ఉన్నారు. ఆహ్, చాలా తక్కువ మంది. బట్ చాలామంది సోల్‌మేట్ కనెక్షన్ కూడా ఉండొచ్చు స్పిరిచువల్ సోల్‌మేట్ కనెక్షన్‌లో. అండ్ ఇక్కడ ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది మీ పర్సన్ సైడ్ నుంచి. బట్ మీ పర్సన్ ఒక రియలైజేషన్ గో త్రూ అవుతున్నారు. ఇంకా స్టార్ట్ అవుతుంది ఇంకా. లైక్ ఇంకా పర్సన్ పూర్తి రియలైజేషన్‌లో పూర్తిగా మారిపోయారు. చాలా ఇది అని నేను చెప్పట్లేదు. బట్ ఏంటంటే డెఫినెట్‌గా మీ పర్సన్ స్ట్రాటజీ అయితే ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళు సేఫ్‌గా ఉండాలి, పాము చావొద్దు, బట్ కర్ర విరగాలి అన్న ఒక కాన్సెప్ట్‌లో వస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ వల్ల లేదంటే వాళ్ళ ఇది వల్ల మీకు ఏదన్నా ప్రాబ్లమ్ ఉంటే, డెసిషన్ మేకింగ్‌లో ప్రాబ్లమ్ ఉంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళతో వీళ్ళేంటంటే మీతో ఒక ఆహ్, ఒక ప్లానింగ్ చేసుకొని వస్తున్నారు. ఓకే. నీ లైఫ్‌లో ఉంటాను. మా ఫ్యామిలీ చెప్పిన మ్యారేజ్ కూడా చేసుకుంటాను. అంటే వీళ్ళు ఏదైతే డెసిషన్ తీసుకొని వస్తున్నారో అది చాలా సెల్ఫిష్‌గా ఉన్న ఉన్నది కాబట్టే మీరు ఈ పర్సన్‌ని రానివ్వట్లేదు మీ లైఫ్‌లో. అందుకే మీరు ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో మీరు అలాంటి పర్సన్ కాదు. మీరు చాలా చాలా ఎమోషనల్ పర్సన్ అండి. సో మీరేంటంటే పర్సన్ ఏవైతే ఎత్తులు వేస్తున్నారో సో అవి మీకు నచ్చట్లేదు. మీకేంటంటే మీ పర్సన్ మీతో జెన్యూన్‌గా ఉండాలి. ఎంతవరకు ఈ పర్సన్ ఉంటున్నారు, దాంట్లో ఎమోషన్స్ ఉండాలి, ప్రేమ ఉండాలని మీరు ఎక్స్‌పెక్ట్ చేశారు. ఒక కేరింగ్ ఎక్స్‌పెక్ట్ చేశారు. కానీ ఈ పర్సన్ ఏమో మీకు మీరు ఏ విధంగా ఆలోచించారో దానికి వ్యతిరేకంగానే ప్రవర్తించారు. ఫస్ట్ నుంచి వ్య- వ్యతిరేకంగానే వీళ్ళ ఆహ్, బిహేవియర్ అనేది ఉంది. అంటే వీళ్ళ ప్రవర్తన చాలా వ్యతిరేకంగా ఉంటుంది. మీరు ఏదైతే అనుకున్నారో దానికి పూర్తిగా ఈ పర్సన్ విభిన్నంగా ఉంటారు. అంటే అపోజిట్‌గా ఉంటారు. ఇక్కడ చూడండి, పర్సన్ ఇప్పుడు వస్తున్నారు మీ లైఫ్‌లోకి, ఒక న్యూ బిగినింగ్ రిప్రజెంట్ అవుతుంది. Person side ace of pentacles అలాగే ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది. చాలా ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. అలాగే పర్సన్‌కి మీతో న్యూ బిగినింగ్ చేయాలన్న ఒక ఆలోచన కూడా ఉంది. కానీ ఈసారి వీళ్ళు ఏంటంటే తెలివిగా ఆలోచించి, ఓకే నేను ఆహ్, తెలివిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నాను, ఏదో మీ వైపు వస్తున్నాను ఆలోచిస్తున్నారు. కానీ పర్సన్ విషయంలో మీరు కూడా ఇప్పుడు చాలా ఆహ్, స్- అంటే ఇప్పుడు చూడండి, మీకు ఒక వార్నింగ్ అనే చెప్పాలి ఇది. ఈ పర్సన్ వస్తున్నారు బట్ కరెక్ట్‌గా రావట్లేదు. ఓకే, చారియట్ ఎనర్జీలో వస్తున్నారు. చారియట్ ఎనర్జీలో అంటే మీరు కావాలనుకుంటున్నారు, బట్ థర్డ్ పార్టీని కూడా అట్ the same time ఈ పర్సన్ మేనేజ్ చేస్తున్నారు. ఓకే, స్పిరిచువల్ కనెక్షన్‌లో డెఫినెట్లీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. అండ్ కొంతమందికి ఇక్కడ ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయితే కొంతమందికి ఇక్కడ రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. మీ సిచ్యువేషన్‌లో ఎవరు థర్డ్ పార్టీ అనేది వాళ్ళని మాత్రమే తీసుకోండి. ఓకేనా? మిగతాది మీరు ఆహ్, తీసుకోకండి. థర్డ్ పార్టీ ఎవరో మీకు తెలుసు, మీ సిచ్యువేషన్‌లో ఎవరు థర్డ్ పార్టీగా ఉన్నారనేసి. ఇక్కడ చూడండి, చారియట్ ఎనర్జీ అనేది రెండు సార్లు వచ్చింది. అంటే మీ పర్సన్ చాలా క్లెవర్, చాలా ప్రాక్టికల్, చాలా మ్యానిపులేటివ్ అండి. ఇంతకుముందు ఈ పర్సన్ నాకు తెలిసి చాలా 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 సార్లు మిమ్మల్ని మ్యానిపులేట్ చేశారు. మీరు మ్యానిపులేట్ అయ్యారు కూడా ఈ పర్సన్ వల్ల. బట్ ఇప్పుడు మీరు మ్యానిపులేట్ అవ్వాలని లేదు, లేదంటే మీరు మ్యానిపులేట్ అవ్వట్లేదు. Because మీ కార్డ్స్‌లో కూడా నేను చెప్తాను మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. మీ సో ఈ పర్సన్ ఎనర్జీస్‌లో చాలా డౌన్‌గా ఉన్నారండి. పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది, లోగా ఉందా హైగా ఉందా అంటే లోగానే ఉంది. ఇక్కడ మూన్ కార్డ్ రిప్రజెంట్ చేస్తుంది. బట్ ఈ పర్సన్ ఇది బయటికి చూపించట్లేదు. ఓకే, వీళ్ళ లైఫ్‌లో వీళ్ళు డౌన్‌గా ఉన్నారు, వీళ్ళ లైఫ్‌లో అప్పులు ఉన్నాయి, వీళ్ళ లైఫ్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నట్టుగా ఈ పర్సన్ చూపించట్లేదు. అండ్ డెఫినెట్‌గా ఈ పర్సన్ ఒకవేళ మనీ హెల్ప్ కానివ్వండి, ఏదైనా అడిగితే మాత్రం మీరు చేయకండి. Because ఎందుకంటే ఈ పర్సన్ చాలా సెల్ఫిష్‌గా వస్తున్నారు కాబట్టి. ఇప్పుడు ఎవరైనా జెన్యూన్‌గా ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం హెల్ప్ చేయొచ్చు, వా- దాంట్లో ఏం తప్పులేదు. బట్ ఎవరైతే సెల్ఫిష్‌గా ఉంటారో వాళ్ళకి, ఎవరైతే మిమ్మల్ని కావాలనేసి మీతో సెల్ఫిష్‌గా ప్రవర్తిస్తారో సో వాళ్ళకి హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. సో డెఫినెట్‌గా ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ ఏదైతే తప్పు చేస్తున్నారో, లైక్ ప్రాక్టికల్‌గా ఉండి మిమ్మల్ని బాధ పెడుతున్నారో, సో డెఫినెట్‌గా మీ పర్సన్ ఒక ఆహ్, ఎంతెంత అయితే మిమ్మల్ని బాధ పెడతారో అంతంత వీళ్ళ లైఫ్‌లో వీళ్ళ దెబ్బలు అనేవి వీళ్ళు ఎదుర్కొంటారు. అండ్ వీళ్ళ లైఫ్‌లో యూనివర్స్ అనేది వీళ్ళని డెఫినెట్‌గా ట్రాన్స్ఫర్మేషన్‌కి గో త్రూ అయ్యేలా చేస్తది. అంటే వీళ్ళ లైఫ్‌లో ఎలాంటి సిచ్యువేషన్స్‌ని క్రియేట్ చేస్తదంటే, యూనివర్స్ ఎలాంటి సిచ్యువేషన్స్‌ని తీసుకొస్తుందంటే వీళ్ళలో మార్పు అనేది అది రావాల్సిందే, లేదంటే ఈ పర్సన్‌లో రియలైజేషన్ రావాలి అనేది. అది ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతుంది పర్సన్ లైఫ్‌లో. వాళ్ళు చాలా గో త్రూ అవుతారు. వాళ్ళ లైఫ్‌లో చాలా అవుతుంది. ఫైనాన్షియల్ లైఫ్‌లో, డబ్బుల విషయంలో, లేదంటే వాళ్ళ లైఫ్‌లో వేరే వాళ్ళ వల్ల వీళ్ళు హర్ట్ అవ్వబోతున్నారు. సో దానివల్ల ఈ పర్సన్ చాలా చేంజ్ అవుతారండి. ఓకే, చేంజ్ అవుతారు అంటే చేంజ్ అవ్వాలనే యూనివర్స్ వీళ్ళని పుష్ చేస్తుంది. ఓకే, అంటే ఇది మీ పర్సన్ సైడ్ నుంచి నాకు జెన్యూన్‌గా కనిపించింది, నేను చెప్పాను. అండ్ మీ సైడ్ ఏంటంటే ఇక్కడ స్ట్రాంగ్ వార్నింగ్. నేను చెప్పాను కదా మీ పర్సన్ ఎలా వస్తున్నారు అనేది నేను చెప్పాను. అందుకే మీ సైడ్ చూడండి స్ట్రాంగ్ వార్నింగ్. అంటే ఈ పర్సన్ ఎలాగైతే వస్తున్నారో మీరు మళ్ళీ ఆ పర్సన్ చేసినవన్నీ మర్చిపోయి నమ్మారనుకోండి, మళ్ళీ మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే యూనివర్స్ ఇక్కడ మీకు సిగ్నల్ ఇస్తుంది, ఓకే స్ట్రాంగ్ వార్నింగ్, మళ్ళీ మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, సో జాగ్రత్తగా ఉండాలనేసి. ఓకే, అండ్ ఈ పర్సన్ విషయంలో మీరు హార్ట్ పట్టుకొని కూర్చున్నారనుకోండి, ఇప్పుడు చూడండి తను ప్రాక్టికల్గా వస్తున్నారు, లేదంటే ఈమె ప్రాక్టికల్గా వస్తున్నారు, సెల్ఫిష్గా వస్తున్నారు. బట్ అలాంటి వాళ్ళ కోసం మనం హార్ట్ పట్టుకొని లేదంటే ఎమోషనల్గా ఉండి మీరు వెయిట్ చేశారనుకోండి, సో దానివల్లనే మీరు హర్ట్ అయ్యారు కదా పాస్ట్లో, దానివల్లనే కదా మీరు పాస్ట్లో మీ పర్సన్ వల్ల చాలా ఏడ్చారు, చాలా లో ఎనర్జీలోకి వెళ్ళారు. ఇప్పుడు మీ మీ ఎనర్జీస్లో అయితే అస్సలు లో ఎనర్జీ అస్సలు లేదు. మీ పర్సన్లో అయినా నాకు లో ఎనర్జీ వచ్చింది, కానీ మీలో చాలా స్ట్రెంగ్త్ వచ్చింది. ఇక్కడ చూడండి మీలో స్ట్రెంగ్త్ ఉంది, జస్టిస్ ఉంది, అలాగే హర్మిట్ ఉంది, ఎంప్రెస్ ఉంది. ఇక్కడ నేను చూపిస్తాను మీకు కార్డ్స్ తీసి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీ సైడ్ స్ట్రాంగ్ వార్నింగ్ వచ్చింది, అంటే యూనివర్స్ మీకు వార్నింగ్ ఇస్తుంది. సో చూడండి మీ పర్సన్ ఎలా వస్తున్నారు, సెల్ఫిష్గా వస్తున్నారా, కరెక్ట్గా వస్తున్నారా, స్ట్రాటజీతో వస్తున్నారు, ఎమోషనల్గా రావట్లేదు మీ పర్సన్, స్ట్రాటజీగా వస్తున్నారు. అది చూసుకోండి, మళ్ళీ మీరు బాధపడద్దు. మీరు ఏదైతే చేంజ్ గో త్రూ, నాకు తెలిసైతే మీరు డెఫినెట్గా నమ్మరండి, ఎందుకంటే మీరు చాలా గో త్రూ అయ్యారు, చేంజ్ అయిపోయారు మీరు ఆల్రెడీ. ఇక్కడ చూడండి ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్ అంటే ట్రాన్స్ఫర్మేషన్ మీ పర్సన్ సైడ్ వచ్చింది, డెత్ కార్డు మీ పర్సన్ సైడ్ వచ్చింది, కానీ మీ సైడ్ రాలేదు. మీ పర్సన్ మారాలి చాలా విషయాల్లో, మీరు కాదు. మీరు ఏదైతే మారాలో, మిమ్మల్ని ఎంత స్ట్రాంగ్ చేయాలో యూనివర్స్ ఆల్రెడీ చేసింది. మీరు అది డెఫినెట్గా అది మీరు నేర్చుకున్నారు కూడా. ఇక్కడ ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్ అంటే మీ పర్సన్ విషయంలో మీరు చాలా ప్రేమగా ఉన్నారు, కానీ దానివల్ల మీరు హర్ట్ అయ్యారు. ఇప్పుడు యూనివర్స్ ఏం నేర్పించిందంటే మనము అందరి విషయంలో ప్రేమగా ఉండాల్సిన అవసరం లేదు. కొంతమంది విషయంలో మనం కఠినంగానే ఉండాలి. కొంతమందికి మనం బుద్ధి చెప్పాలన్నా, వాళ్ళకి కొన్ని నేర్పించాలన్నా వాళ్ళ విషయంలో కఠినంగా ఉంటేనే వాళ్ళు నేర్చుకుంటారు. మనం ప్రేమగా ఉంటే వాళ్ళు నేర్చుకోరు అనే దాన్ని మీరు అర్థం చేసుకున్నారు, నేర్చుకున్నారు కూడా. ఇక్కడ హార్ట్ పట్టుకున్న మీరు ఇక్కడ కాయిన్ పట్టుకున్నారు చూసారా? ఉమెన్ హాల్ హోల్డింగ్ ఏ హార్ట్ అంటే తన చేతిలో ఇక్కడ హార్ట్ ఉంది. ఇక్కడ ఉమెన్ చూడండి, ఉమెన్ హోల్డింగ్ ఏ కాయిన్ అంటే తన చేతిలో డబ్బు ఉంది. అంటే ఇప్పుడు మీరు చూడండి, ఇంతకుముందు మీరు ప్రేమగా ఈ పర్సన్ పట్ల చాలా ప్రేమను చూపించి బాధపడ్డారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ లైఫ్లో మీ వాల్యూని తెలుసుకొని ఇప్పుడు మీ ఫైనాన్సెస్ గురించి, మీ స్టేబిలిటీ గురించి, అంటే మీలో ఆ పవర్ వచ్చింది, మీలో ఆ ఆహ్, స్ట్రెంగ్త్ వచ్చింది. అందుకని ఇక్కడ మీ సైడ్ చూడండి, స్ట్రెంగ్త్ కూడా రిప్రజెంట్ అవుతుంది. ఇక్కడ చూడండి, మీ పర్సన్ సైడ్ చూడండి. ఇక్కడ లో ఎనర్జీ ఉంది. అంటే మూన్ ఎనర్జీ ఉంది. అంటే ఈ ఫుల్ మూన్ ఎప్పుడైతే వెళ్ళిందో అప్పుడు మీ పర్సన్ ఎఫెక్ట్ అయ్యి ఉంటారు. కానీ మీ పర్సన్ కంటే మీ పర్సన్ ఎఫెక్ట్ అయి ఉంటారు. మీరు తక్ చాలా తక్కువ. ఇక్కడ జస్టిస్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు బ్యాలెన్స్డ్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీరు ఏంటంటే ఓకే, నా లైఫ్‌లో నేను ఈ పర్సన్ పట్ల ఉన్నాను, ఎమోషనల్‌గా ఉన్నాను. బట్ ఈ పర్సన్ సెల్ఫిష్‌గా ఉన్నారు. సో, నా లైఫ్‌లో జస్టిస్ అవుతుందని మీరు నేర్చుకున్నారు. అలాగే మీలో మీరు మార్పు తెచ్చారు చూసారా? అది మీ లైఫ్‌లో మీరు చేసుకున్న ఫస్ట్ జస్టిస్ అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్ట్రెంగ్త్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీలో చాలా ధైర్యం వచ్చింది. ఈ పర్సన్‌తో మీరు ఎంత ఫైట్ చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. అండ్ ఇంతకుముందు మీరు అంత ధైర్యంగా లేకుండే కనెక్షన్‌లో. మీలో అంత ధైర్యం కూడా లేదు. ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ అనేది మీలో ధైర్యాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ ఎంత మ్యానిపులేషన్ చేసినా, ఎంత మ్యానిపులేషన్‌తో వచ్చినా కూడా అది మీరు గుర్తుపట్టేస్తారు. లేదంటే మీరు ముందుగానే చాలా ఆహ్, ఏమంటారు? మోసపోకుండా ఉంటారు. అంటే మీ ఎనర్జీలో అది ఉంది. ఇక్కడ చూడండి, టవర్ ఉంది. ఈ మీ సైడ్ టవర్ కూడా వచ్చింది. మళ్ళీ స్ట్రాంగ్ వార్నింగ్‌ని రిప్రజెంట్ చేస్తుంది. సో, మీరు ఒకవేళ ఈ పర్సన్ మ్యానిపులేషన్‌లో పడ్డారనుకోండి. సో, మళ్ళీ మీరు ఎంతైతే హీల్ అయ్యారో దానివల్ల ఆహ్, మీ ఆహ్, ఏమంటారు? మళ్ళీ మీరు లోకి వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు మీలో ఏంటంటే ఒక స్ట్రాంగ్ ఎనర్జీ ఉంది. ఎంప్రెస్ ఉంది, హర్మిట్. సీ అండి, ఇది మీరు గో త్రూ ఏదైతే అయ్యారో మీ పర్సన్ వల్ల, అది చాలా పెయిన్ త్రూ వెళ్ళారు మీరు. చాలా బాధపడిన తర్వాతనే మీలో మార్పనేది వచ్చింది. సో, ఆ మార్పనేది మీరు అలాగే కంటిన్యూ చేయండి అనేది ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇక్కడ స్టార్మ్ వార్నింగ్ ఎందుకు చెప్తుంది? ఇక్కడ టవర్ ఎందుకు చెప్తుందంటే మీరు ఏదైతే గో త్రూ అయ్యారో, ఏదైతే మీ లైఫ్‌లో అలజడి జరిగిందో, ఏదైతే ఒక బాధ మీలో జరిగిందో అది ఎప్పుడు మర్చిపోకండి. దాని వల్ల వచ్చిన మీలోని ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోకండి అనేసి. ఓకేనా? ఇక్కడ ఆహ్, మ్యాజిషియన్ అండ్ ఫూల్ ఎనర్జీ. Me person manipulate మీరు సిట్యుయేషన్‌ని వదిలేస్తున్నారు. ఓకే. యూనివర్స్ మీద వదిలేస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఏదైతే మ్యానిపులేషన్ చేయడానికి వస్తున్నారో మీరు నమ్మట్లేదు. ఎందుకంటే మీకు తెలుసు ఈ పర్సన్ వస్తారు, మాట్లాడతారు, మళ్ళీ వెళ్ళిపోతారు. వీళ్ళలో అంత మెచ్యూరిటీ లేదు, వీళ్ళలో అంత సీరియస్‌నెస్ లేదని మీకు అర్థమైపోయింది. సో, అందుకని ఈ మధ్య ఏంటంటే ఈ పర్సన్ పట్ల మీరు ఎమోషన్స్ చూపించడం ఆపేసి, ఎమోషనల్‌గా ఉండడం ఆపేసి మీరు నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలోకి వచ్చారు. అంటే మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ అయిపోయింది. బట్ ఈ పర్సన్‌లో ట్రాన్స్‌ఫర్మేషన్ రావాలి. వాళ్ళు గో త్రూ అవ్వాలి. వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే మీకు యూనివర్స్ నేర్పించింది ఏంటంటే మీరు ఈ పర్సన్ విషయంలో చాలా ధైర్యంగా ఉండాలి. మీరు చేంజ్ అవ్వాలి. మీ వాల్యూ మీరు తెలుసుకోవాలి అన్నది యూనివర్స్ మీకు నేర్పించింది ఆల్రెడీ. కానీ ఈ పర్సన్‌కి ఏంటంటే నువ్వు ఎంత సెల్ఫిష్‌గా ఉంటావా? సో, నీ లైఫ్‌లో నీకు నిన్నెలా మార్చాలి? లేదంటే ను నువ్వేదైతే గో త్రూ అవ్వాలి, దానివల్ల నీకు ఎలాగ బుద్ధొస్తుంది అనేది యూనివర్స్ అనేది మీ పర్సన్ విషయంలో చూసుకుంటుంది. ఓకే.
సో, డెఫినెట్‌లీ మీ ఎనర్జీ మధ్య మీరు మీరు చాలా బ్యూటిఫుల్ ఎనర్జీలో ఉన్నారు. లైక్ మీ ఫ్రెండ్స్‌తో టైమ్ స్పెండ్ చేస్తున్నారు. లేదంటే గెట్ టుగెదర్‌లో ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు. లేదంటే పార్టీస్‌కి వెళ్ళు అంటే మీరేంటంటే లైక్ ఇప్పుడు మీ లైఫ్‌ని మీరు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఆహ్, ఇప్పుడు మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉండడం స్టార్ట్ చేశారు. ఇంతకుముందు మీ హ్యాపీనెస్ అనేది మీ పర్సన్ మీద డిపెండ్ అయ్యి ఉండేది. బట్ ఇప్పుడు మీ మీ హ్యాపీనెస్ అనేది మీ లైఫ్‌లో వస్తుంది. అది కూడా మీరు స్ట్రాంగ్ అవ్వడం వల్ల, మిమ్మల్ని మీరు ఎంచుకోవడం వల్ల హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మీకు ఇంతకుముందు మీకు ఫ్యూచర్ అంటే మీ పర్సనే. మా నా మా పర్సన్ అంటేనే నా ఫ్యూచరు. ఈ పర్సన్ లేకుండా నాకు ఫ్యూచరే లేదు, లైఫే లేదని మీరు అనుకున్నారు. కానీ ఇప్పుడు మీకు అర్థమైంది. అరే! నేను పిచ్చి దానిలాగా ఆలోచించాను, లేదంటే పిచ్చివాడిలాగా ఆలోచించాను. నా పర్సనే కాదు, నా లైఫ్‌లో కూడా హ్యాపీనెస్ ఉంది. నా లైఫ్‌లో నేను హ్యాపీగా ఉండే హక్కు నాకుంది. సో, ఒక పర్సన్ వచ్చి నా జీవితాన్ని నిర్ణయించలేడు. నా ఒక పర్సన్ వల్ల నా జీవితం అనేది నిర్ణయం సారీ నిర్ణయించబడదు అనేది మీరు తెలుసుకున్నారు. అంటే మీలో చూడండి ఎంత పాజిటివ్‌నెస్ ఉంది, ఎంత స్ట్రాంగ్‌గా మీరు ఎంత ట్రాన్స్‌ఫర్మేషన్ అయ్యారు. ఇంతకుముందు మీరున్న ఎనర్జీ వేరు, ఇప్పుడున్న ఎనర్జీ వేరు. చాలా చేంజెస్ అనేవి ఉన్నాయి. డెఫినెట్‌లీ మీ లైఫ్‌లో ఒకవేళ మీరు ఫైనాన్షియల్‌గా ఏమైనా ఆహ్, ఆపర్చునిటీస్ చూస్తున్నారు అంటే డెఫినెట్‌లీ మీ లైఫ్‌లో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. లవ్ విషయంలో కూడా ఆపర్చునిటీస్ చాలా వస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్‌కి ఎలా యూనివర్స్ నేర్పించాలో అలా డెఫినెట్‌గా నేర్పిస్తుంది. అండ్ మీ పర్సన్ డెఫినెట్‌గా ఒక ట్రాన్స్‌ఫర్మేషన్ గో త్రూ అవ్వబోతున్నారు. అండ్ డెఫినెట్‌లీ ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు. ఓకే, నేను మ్యానిపులేట్ చేస్తాను ఈ పర్సన్ అని. బట్ అది అవ్వదు. ఓకే, మీ పర్సన్ వల్ల కాదు ఈసారి మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం అనేది. సో, ప్రెజెంట్ ఈ స్పిరిచువల్ కనెక్షన్‌లో ఏంటంటే ఈ పర్సన్ ఆహ్, ఏమంటారు లైక్ ట్రాన్స్‌ఫర్మేషన్ అనేది గో త్రూ అవ్వబోతున్నారు. అండ్ కొన్ని రియలైజేషన్స్ అనేవి కొంచెం స్పిరిచువాలిటీ ఆహ్, గురించి మీ పర్సన్‌కి తెలిసే ఛాన్సెస్ ఉంటాయి కనెక్షన్స్ గురించి. అండ్ మీరు ఆల్రెడీ గో త్రూ అయ్యారు. కానీ యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఏదైతే మీరు గో త్రూ అయ్యారో అది మర్చిపోకండి. అది మీరు నేర్చుకున్నది మర్చిపోకండి. ఓకే. సో, అది మీకు. సో, మీకు గైడెన్స్ ఏంటి అనేది యూనివర్స్ సైడ్ నుంచి చూస్తాను. ఒక్క నిమిషం అండి. నేను కార్డ్స్ తీస్తాను ఇవి. సో, ఇవి తర్వాత తీసేస్తాను నేను. ఫస్ట్ మీకు గైడెన్స్ ఏంటి అనేది ఇస్తాను. సో, మీకు గైడెన్స్ ఏంటి అనేది చూస్తాను. One minute. Universe మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది? Sun, Six of Cups, Seven of Swords, Devil, Seven of Wands. ఎప్పుడైనా మీ లైఫ్‌లో నెగటివిటీని గుర్తించండి. నెగటివిటీకి దూరంగా ఉండండి. సీ నెగటివిటీకి దూరంగా ఉన్నప్పుడు ఇప్పుడు చూడండి కొంతమంది ఉంటారు. వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు. వేరే వాళ్ళని ఉండనివ్వరు. వాళ్ళు చాలా టాక్సిక్‌గా ఉంటారు. వాళ్ళ నేచరే అంత. వాళ్ళ బుద్ధే అంత. సో, అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఇక్కడ మీ లైఫ్‌లో లైక్ మీ ఫ్రెండ్‌షిప్స్‌లో అయినా, మీ ఫ్రెండ్ సర్కిల్‌లో అయినా, లేదంటే మీ పార్ట్నర్ విషయంలో అయినా సరే నెగటివిటీకి దూరంగా ఉండండి. లైఫ్‌లో ఒకరి మీద మీ హ్యాపీనెస్‌ని డిపెండ్ చేయకండి. ఓకే. ఈ పర్సన్ ఉంటే ఈ పర్సన్ మీద నేను డిపెండ్ అయ్యి ఉంటాను నా హ్యాపీనెస్ గురించి కాదు. సో, మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. అండ్ మీ ఇన్నర్ చైల్డ్ అవే అక్ మీ ఎనర్జీని ఇంకా బ్రైట్ చేసుకోండి. మీ ఎనర్జీని ఇంకా ఆహ్, పాజిటివ్ చేసుకోండి. సో that ఎవ్వరు కూడా మిమ్మల్ని ఎఫెక్ట్ చేయలేరు. ఎంత నెగెటివ్ పర్సన్స్ వచ్చినా, ఎంతమంది మిమ్మల్ని మోసం చే ఎంతమంది కాదు. సో మీ మీరు ఆల్రెడీ మోసపోయారు మీ పర్సన్ వల్ల. సో బెటర్ ఇక్కడ మీ ఆహ్, ఎనర్జీని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఒక పర్సన్ ఉన్నారా వాళ్ళ వాల్ లాగా ఒక బిల్డప్ చేసుకుంటున్నారు ఇక్కడ. ఒక గోడలాగా పెట్టుకుంటున్నారు. సో that అంటే డిఫెండింగ్ పొజిషన్‌లో ఉండండి అనేసి. అంటే మీ ఎనర్జీని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి అనేసి. అండ్ లైఫ్‌లో మీరు డెఫినెట్‌గా కేరింగ్‌గా ఉండాలి. బట్ ఎవరైతే మీ విషయంలో కేరింగ్‌గా ఉంటారో వాళ్ళ పట్ల చాలా కేరింగ్‌గా ఉండండి. చాలా ఆహ్, వాళ్ళకి హెల్ప్ కూడా చేయండి. బట్ ఎవరైతే మోసం చేస్తున్నారో లేదంటే మీ పట్ల డెవిలిష్‌గా ఉంటున్నారో థర్డ్ పార్టీ విషయంలో ఎక్కువ ఆలోచించకండి. అండ్ మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉన్నారనుకోండి, డెఫినెట్‌లీ ఎవరు మిమ్మల్ని ఎఫెక్ట్ చేయలేరు. అండ్ మీరు వీక్‌గా ఉంటే ఆహ్, వాళ్ళు ఎక్కువ బాధ పెట్టాలని చూస్తారు. లేదంటే మ్యానిపులేట్ చేయాలి. సో మీరు ఇంతవరకు ఏదైతే బాధపడ్డారో మీ పర్సన్ విషయంలో అది ఒక లెసన్ లాగా మీరు నేర్చుకోండి. Because దానివల్ల మీరు చాలా స్ట్రాంగ్ అయ్యారు. దానివల్ల యూనివర్స్ మిమ్మల్ని చాలా స్ట్రాంగ్ చేసింది కూడా. సో అది మర్చిపోకండి. అండ్ స్ట్రాంగ్‌గా ఉండండి. హీల్ అవ్వండి. మీ హార్ట్ చక్ర హీల్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంకా బాధలోనే ఉన్నారు, మా పర్సన్ గురించి ఇంకా మేము డల్‌గా ఉన్నాం, మాకు గుర్తొస్తున్నారు. సో ఎక్కువ మీ హార్ట్ చక్రాని హీల్ చేసుకోవడానికి ట్రై చేయండి. Like heart chakra healing music ఉంటుంది. అండ్ దాని మంత్ర ఉంటుంది. లైక్ ఎం సో వైయుఎం. సో ఆ మంత్రాన్ని ఎక్కువ వినడానికి ట్రై చేయండి. లేదంటే నేచర్‌లో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇదండి ఈరోజు స్పిరిచువల్ కనెక్షన్‌లో మీ పర్సన్ ఎనర్జీస్, ఫీలింగ్స్, మీ ఎనర్జీస్, మీ ఫీలింగ్స్, మీ పర్సన్ గురించి. సో మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. కర్మ మీద నేను రీడింగ్ చేస్తాను. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. Thank you so much for watching అండి. అండ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయడం మర్చిపోదు. అండ్ కమెంట్ సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోదు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది. Six three double zero five zero nine six seven ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. లేదంటే ఆహ్, వాట్సాప్ మాత్రమే చేయండి. సారీ. కాల్స్ ఆహ్, వాట్సాప్ కాల్స్ లేదంటే నార్మల్ కాల్స్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. Okay.